Hi friends, welcome to my channel. ఆనాటి తయారు జిలేబీలు కానీ తయారు చేయాలంటే వాళ్ళు పంట పండించుకొని వాళ్ళు స్వయంగా చేసి చేసేవాళ్ళు. ఇప్పుడు అంత నాణ్యమైన పిండిలు కూడా దొరకట్లేదు. చేనేత కార్మికులు చూడండి ఎంత స్వచ్ఛంగా వాళ్ళు చేసేవాళ్ళు. అలాగే కొడవన్లు మంచిగా అప్పుడు అప్పుడు ఏమైనా ఇనుప గంపలు అవన్నీ ఉండేటివి. ఇవి గేదెలకు గజ్జలు కడతారు కదా, గేదెలకు బర్రెలకు కడతారు గజ్జలు. అప్పుడు కట్టేవాళ్ళు, స్వయంగా తయారు చేసేవాళ్ళు. ఇప్పుడు అలా తయారు చేయడం అంటే చా వృత్తులన్నీ అంతరించిపోతున్నాయి కదా. చూడండి గజ్జలు కట్టేవాళ్ళు ఇప్పుడు ఎవరైనా కడుతురా? కట్టట్లేదు. ఆ గజ్జల సౌండ్ వింటే ఎంత దూరంలో ఉన్నాయి అనేది తెలుసుకునేవాళ్ళు. కానీ ఇక్కడ చూడండి స్వయంగా తాళాలు తయారు చేసేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు మిషన్లతోటి తయారు చేస్తుర్రు. నాణ్యమైన ఇనుముతోటి తయారు చేసేవాళ్ళు. పెద్ద పెద్దవి ఇవి పీటలు చూడండి, చెక్కతోటి తయారు చేసేవాళ్ళు. కడాయిలు కానీ ఎంత మంచిగా చేసేవాళ్ళు. కొడవన్లు, పీటలు, పీటలు ఏంది కూర్చునే వాళ్ళు కాదు. ఇప్పుడు అంటే పీటలు అంటే మొత్తం కుర్చీలు వచ్చినాయి కదా ఇప్పుడు కొత్తగా. అప్పటికి ఇవి తయారు చేసినవి ఎంత బాగుండేటివి కదా. మీకు ఎప్పుడైనా గుర్తొచ్చినాయా చూడండి. ఇగో ఇట్లా ఒక పౌచ్ కుట్టాలంటేనే త్రీ మంత్స్ పడుతుంది అనమాట. ఇంత చేనేత కార్మికులు ఇలా చేయాలంటే ఎంత కష్టం ఉంటుంది తెలుసా. అద్దాలతోటి కుట్టడం అంటే చాలా కష్టం ఉంటుంది. ఎంతో కష్టపడి ఇలా కుట్టడం అంటే చాలా గ్రేట్ అనుకోవాలి. కానీ ఇప్పటికీ ఆ డ్రెస్సులు అంతరించిపోతున్నాయి కదా. అలాగే పండ్లు అప్పుడు వాళ్ళు స్వయంగా చెట్లు పండించి ఇలా అమ్మేవాళ్ళు. కానీ ఇప్పుడు మందులు కొట్టి అంత టేస్ట్ కూడా రావట్లేదు. అలాగే జోర సంచులు, ఈ జోర సంచులు స్వయంగా కుట్టేవాళ్ళు. మళ్ళా ఇప్పుడు మిషన్ మీద వస్తున్నాయి. తాళ్ళు కూడా తయారు చేసేవాళ్ళు. అలాగే పుచ్చకాయలు చూడండి స్వయంగా పండించి మార్కెట్లో అమ్మేవాళ్ళు. కానీ ఇప్పుడు అంత స్వచ్ఛంగా లేదు కదా, మందులు వేసి అమ్ముతుర్రు, మందులు వేసి పండిస్తుర్రు. అలాగే అరటి పండ్లు కూడా మనం గడ్డి వేసి పండి మక్క పెట్టే వాళ్ళము. ఇప్పుడు మొత్తం మందులు వేసి మక్క పెడుతుర్రు. అలాగే డోలలు అండి, ఈ డోలలు తో మేక చర్మంతో తయారు చేసేవాళ్ళు. ఇప్పుడు అంతరించిపోయినాయి కదా, డోలలు ప్లాస్టిక్ వచ్చినాయి. అలాగే టోపీలు క్లాత్ తోటి కుట్టేవాళ్ళు. ఇలా చూడండి పచ్చబొట్లు వేసుకునే వాళ్ళు అప్పటి కాలంలో. ఇప్పుడు పచ్చబొట్లు అనేది లేదు, టాటూలు వచ్చినాయి కదా. అలాగే చెక్కతోటి తయారు చేసే చెంచాలు కానీ గంటెలు కానీ చూడండి తయారు చెక్కతోటి సంబంధించిన ఈ పీటలు కానీ. అలాగే ఆడపిల్లలకు నచ్చేది ఒకటే, గాజులు వేసుకోవడం చాలా మంచిగా ఉండేది. మట్టి గాజులు చాలా మంచిగా ఉండేది కదా, మట్టి గాజులే వేరు. ఇప్పుడు సీసం గాజులు వచ్చినాయి. అలాగే బోలలు, ఇత్తడి బిందెలు కానీ చెంబులు కానీ ఇప్పుడు ఎక్కువ వాడట్లేదు కదా.
ఓల్డ్ is gold అంటే ఏందో అనుకున్నా, ఇప్పుడు కొత్తగా మళ్ళీ ట్రెండ్ అయినాయి. అలాగే పెట్టెలు, ఇప్పుడు మనం అప్పుడు పెట్టెలు లేనిదే పంపించే వాళ్ళు కాదు. పెట్టెలు ఉంటే అదొక బీరువా ఉన్నంత సమానం ఉండే అప్పటి కాలంలో. ఇప్పుడు మొత్తం బీరువాలు అవి అన్నీ వచ్చి ఇవి అంతరించిపోతున్నాయి. మా విలేజ్లలో అప్పుడప్పుడు కనబడతాయి. మా దిక్కు ఏంటంటే అంగడి సాగితే ఇవన్నీ కనబడుతుంటాయి. అలాగే మీకు ఒక్కసారి గుర్తు చేద్దామని ఇవన్నీ పెడుతున్నా. అలాగే కొయ్య బొమ్మలు చూడండి, చాలా బాగున్నాయి కదా కొయ్య బొమ్మలు. చిన్నప్పుడు చాలా ఆడుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు కొయ్య బొమ్మలు అనేది అంతరించిపోయినాయి. తయారు చేసే వాళ్ళు కూడా చేయట్లేదు అనమాట. ఇప్పుడు ప్లాస్టిక్ బొమ్మలు అవన్నీ వచ్చినాయి. కానీ గిలకలు అంటారు కదా, గిరకలు పిల్లలు ఆడుకునేటి, అవి చెక్కతోటి చేస్తే చాలా సౌండ్ వచ్చేది. ఇప్పుడు అంత సౌండ్ కూడా రాదు. అలాగే స్వయంగా తయారు చేసిన స్వీట్లు అన్నమాట. ఇలా పెట్టుకొని అంగట్లో అమ్మేవారు. ఇప్పుడు చూడండి ప్యాలలు కూడా వాళ్ళు స్వయంగా తయారు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు చేయట్లేదు. ఇది గంట సామాను, గంటలు అవన్నీ తయారు చేస్తారు కదా, వీళ్ళు తయారు చేసేది నాణ్యమైనవి ఉంటాయి అన్నమాట. అలాగే దండలు కానీ అవి పూసలు కానీ అవి చూడండి, ఇలా షాపు తయారు చేసేవాళ్ళు. కానీ ఇది పూజ సామాగ్రి అంటారు. మా వీడియో.